Incubator నుంచి ఎన్ని పిల్లలు వచ్చాయో ఒకసారి చూద్దాము. మొత్తం కోడి పిల్లలు మొత్తం దించాను అనమాట. మొత్తం 20 గుడ్లు అయితే పెట్టాను. 20 గుడ్లు కొన్న 16 పిల్లలు అయితే చేసాయి కోడి పిల్లలు.
అదే బిస్కెట్ కలర్ వచ్చి
4 గుడ్లు అయితే ఉంచాను, కానీ అది చేస్తుందో లేదో నాకు కూడా డౌటేని. ఎందుకంటే పెట్టిన డేట్కి టైం అయితే అయిపోయింది.
ఒకటైతే ఎలా చూద్దాం.
అవి ఇంకా చిన్న పొగులు కూడా లేవన్నమాట. అందుకు పక్కనైతే ఉంచాను, చేస్తే చేసింది లేకపోతే లేదు అనే ఉద్దేశంతో. ఎందుకంటే ఫ్రెష్ గుడ్లు ఎక్కువగానే పెట్టాను, కాకపోతే ముందు పెట్టిన గుడ్లన్నీ నేను ఫ్రిడ్జ్లో ఉంచిన కొన్ని పెట్టాం కదా, అవి చేసి ఉండకపోవచ్చు అనేసి డౌట్ అయితే ఉంది. 4 గుడ్లు అయితే మొత్తానికి వదిలేసింది. మిగతా పిల్లలు కూడా అన్నీ చాలా చక్కగా చేసిందనమాట. అంటే ఏ వంకర లేకుండా బాగానే చేసింది. కాలు వంకర కానీ గుడ్డు వంకర కానీ అలా అయితే ఏమీ లేదు. చేసినంత వరకు బాగానే ఉన్నాయి అన్నమాట. పిల్లలు చాలా హెల్తీగా ఉన్నాయి. ఈ రోజుకి కోడి పిల్లలు చేసేసి అంటే మొత్తం ఒకేసారి చేయలేదు. ఇవి 21, 20 డేస్ నుంచి ఒక్కొక్కటిగా బయటకు వచ్చాయి అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి 16 బయటకు వచ్చాయి. కలర్ కలర్గా ఉన్నాయి. ఇందులో కదకనాడు ఉన్నాయి, మామూలు కోళ్ళు కూడా ఉన్నాయి. అన్ని రకాలు జాతి కోడి గుడ్లు కూడా ఇందులో ఉన్నాయన్నమాట. అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. ఇవి కొంచెం పెద్దవైతే కానీ ఏ గుడ్డు దేందో ఏంటి అనేది తెలీదు. చూశారు కదా ఎలా ఉన్నాయో. వీటికి ఫస్ట్గా బెల్లం నీళ్ళు అయితే పెట్టాను. 3 రోజులు <coughs> కంపల్సరీగా బెల్లం నీళ్ళు అయితే పెట్టాలి. కొంచెం సోలు కూడా వేసాను, కానీ ఈ సోడి గింజలు కొంచెం పెద్దగా ఉండడం వలన అవి తినట్లేదు. కొంచెం నూకలు అయితే వేస్తానన్నమాట. నూకలు కూడా పెద్ద నూక కాకుండా చిన్న నూక ఉంటుంది కదా, ఆ నూక అయితే వేసేసుకుంటే సరిపోతుంది. అవి అయితే చక్కగా తినేస్తుంది. కాకపోతే సోలు అరిగినంత ఈజీగా నూక అంత తొందరగా అరగదనమాట. అవి కొంచెం కొంచెంగా వేస్తూ ఉండాలి. రెండో రోజు నుంచి సోలు అయితే వేయడం స్టార్ట్ చేస్తాను. వీటికి తాగడం అలవాటు లేదు కదా, అందుకని ఒక్కొక్కటి పట్టుకొని తాగిస్తాను. ఆ తాగించడం చూసి ఒక్కొక్క పిల్ల కూడా అవి కూడా మూత పెట్టి తాగుతున్నాయి. ఇంకా ఇంక్యుబేటర్లు అయితే గిన్నె కోడి గుడ్లు ఉన్నాయన్నమాట. అవి చేయడానికి టైం అయితే పడుతుంది. ఇంకా పట్టు మీద ఇంకా కోడి అయితే ఉంది, అది కూడా పిల్లలు దిగాలి. ఇప్పుడు నేను పెట్టిన గుడ్లకి అంటే ఇప్పుడు పిల్లలు చేసింది కదా, ఈ పిల్లలకును పట్టు మీద పెట్టిన కోడికి వారం రోజులు తేడా ఉంది. అది పిల్లలు చేశాక ఈ పిల్లల్ని ఆ కోడితో కలపడానికి ట్రై చేస్తాను. వాటికి వీటికి ఇంచుమించు వారం రోజులు 10 రోజులు తేడా ఉంది. కలిపి తిప్పితే పర్వాలేదు, లేదు పొడిచినట్టయితే మళ్ళీ వేరు చేసేసి ఇవి వేరేగా ఉంచుతానన్నమాట. ముందుగా అవి పిల్లలు చేసాక ఇవి అవి కలుపుతాను అనేసి అయితే అనుకుంటాను. ఎందుకంటే తల్లి తిప్పితే బాగా తిప్పుతుంది కదా బయటికి. ఇవి కంపల్సరిగా అయితే గూడులోన 10 రోజులు అయితే కంపల్సరిగా మూసి ఉంచుకోవాలి. తర్వాత బయటకు వదిలినా కూడా కాకులకైతే అందకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగే బయటకు అయితే విడిచిపెట్టకూడదు. తల్లితో పిల్లలు ఉన్నా సరే ఒక 10 రోజుల వరకు బయట విడిచిపెట్టకుండా ఉంటే కాకిలకి గెద్దలకి దొరకకుండా ఉంటాయి అన్నమాట. 11వ రోజు నుంచి వదిలిస్తే చక్కగా తిరుగుతాయి. ఆ తల్లి కూడా బాగా తిప్పుద్ది అనమాట పిల్లల్ని. అందుకని కలుపుదాము అనుకుంటాను. కానీ ఈ పిల్లలకి ఆ పిల్లలకి సైజు డిఫరెన్స్ అయితే బాగా ఉంది. అంటే 10 రోజులు గ్యాప్ కదా, చూద్దాము, కలిపి చూస్తాను. అవి ఆ పిల్లలు వచ్చాక కలిపి చూస్తాను అనమాట. అంతవరకు ఇవి incubatorలో ఉంచుదాము అనుకుంటాను ఒక 5 డేస్ వరకు. తర్వాత నెక్స్ట్ గూడులో ఉంచుతాను. కాసేపు అలా తిరుగుతాయని బయట పెట్టాను అనమాట. తర్వాత మళ్ళీ incubatorలో వేసేస్తాను. కోడిపిల్ల మాత్రం కంపల్సరిగా ఒక 5 రోజుల వరకు incubatorలో ఉంచితే ఆ వేడి అనేది వీటికి మంచిదన్నమాట. ఎందుకు అంటే తల్లి ఉందనుకోండి, తల్లి రెక్కల కింద పిల్లలు చేరుకొని ఉంటాయి. కానీ వీటికి అవకాశం లేదు కదా. incubatorలో వచ్చే ఆ వేడే వీటిని రక్షిస్తుంది. ఫస్ట్ ఫస్ట్ వైట్ పిల్ల వచ్చిందండి. అదే నా చివరన ఉంది కదా బ్లాక్, లైట్గా బ్లాక్ అక్కడక్కడ కలిసింది. అది బ్లాక్ వైట్ ఉంది వచ్చిందనమాట. తర్వాత బ్లాక్ వచ్చేసాయి. ఈ biscuit colour, light biscuit colour తర్వాత వచ్చిందనమాట. ఈ పిల్లలు వెరైటీగా ఉన్నాయి. అంటే ఈ కలర్లు బ్లాక్ అయితే ఇంటి దగ్గర ఉన్నాయి, కానీ చూశారు కదా పైన బ్లాక్ కిందన వైట్ వచ్చేసి ఉన్నాయి. ఈ పిల్లలకి ఈ రకం కూడా అయితే ఇంట్లో, అంటే ఈ కలర్ కోళ్ళు అయితే ఇంట్లో లేవు. బిస్కెట్ కలర్ కూడా చిన్న చిన్న కోళ్ళు అయితే ఉన్నాయి. అంటే 4 నెలల పిల్లలు ఉన్నాయి ఇంటి దగ్గర. అవి సరిగా తాగడం లేదనేసి మరి కొంచెం కొంచెం పడతాను అనమాట వాటరు, బెల్లం నీళ్ళు.
ఇందులో కదకనాడు ఎన్ని వచ్చాయి, నాటుకోళ్ళు ఎన్ని వచ్చాయి, జాతికోళ్ళు ఎన్ని వచ్చాయి అయితే నేను ఇంకా చెక్ చేయలేదు. ఈ వాటర్ తాగేసాక చూద్దాం అనుకుంటాను. తాగడానికి నచ్చట్లేదు ఈ కోళ్ళు. ఫస్ట్ ఫస్ట్ వచ్చిన పిల్ల ఇది. ఇదిగోండి, ఇది జాతి కోడి. కాళ్ళను బట్టి మనకి తెలిసిపోతుందండి ఏ పిల్ల ఏంటి అనేది. బ్లాక్గా ఉన్నవన్నీ కదకనాడు, ఎల్లో కలర్ ఉన్నవి జాతి కోడి అనమాట. లైట్ బిస్కెట్ కలర్గా ఉన్నవి మామూలు నాటుకోళ్ళు. ఇందులో ఏంటంటే బిస్కెట్ కలరును ఇంకా బ్లాకు కాళ్ళు వచ్చేసి మిక్సింగ్ అయ్యి ఉన్నాయి. ఇందులో ఎందుకు ఇలా వచ్చాయి ఏంటో అంటే పెట్టెలన్నీ కదకనాడు, పుంజు ఏమొచ్చో నాటుకోడి అనమాట.